అన్నా హలో అన్న, లైవ్ లో ఉన్నా అన్న, బియూకే బ్రాంచ్ లో చూడు లైవ్.
అందరూ వచ్చారు సార్. మొత్తం తొమ్మిది మంది, ఎవ్వరు లేరు.
సో అందరు
వాళ్ళు అటు నుంచి బోట్ వేసుకొని వచ్చారంటే వాళ్ళు రిటర్న్ అయ్యారు. అందరూ అందరూ ఎక్కిన వాళ్ళే, ఇబ్బంది లేదు.
పోలీస్ సార్ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ అయితే చేశారు. పొద్దు నుంచి వాళ్ళు కూడా అందరు ఇక్కడే ఉన్నారు.
పదిహేను మంది ఎక్కినాం, పదిహేను మంది మొత్తం. Okay sir.
అన్న మీరు ఇద్దరే ముందు.
ఓకేనా బాయ్?
సుభాన్ భాయ్.
మాయే ఉన్నాయా?
ఏం కాదు, అయిపోయా.
ఒకసారి జరగండి. ఏ బాబాయ్, ఎంతమంది ఉన్నారా? ఎంతమంది ఉన్నారు మీరు?
తొమ్మిది మంది.
తొమ్మిది మంది. ఎట్లా ఎట్లా ఆగిపోయారు అసలు?
ఎట్లా ఆగిపోయిందంటే ఇక మనం
ఆ,
అవి మొత్తం నీళ్ళు ఫ్లూడింగ్ వచ్చింది.
ఆ.
ఇటు వచ్చేసరికి అటు పోదాం అనుకున్నాం మేము, అటు తక్కువ పోయేసరికి మధ్యలో స్టక్ అయిపోయింది.
ఆ. అవునా?
అటు నుంచి ఇటు నుంచి వచ్చేసి
మరి ఇటు ఎంతమంది వచ్చారు, అటు ఎంతమంది పోయారు ఇప్పుడు?
మొత్తం మేము ఒక ఒక పేపర్ అయిపోయింది.
ఇప్పుడు అందరు తొమ్మిది మంది ఇటే వచ్చారా? ఇటే వచ్చారా? మరి ఆడ మనిషి ఉండాలి కదా, చిన్నపిల్లగాడు ఆడ ఉన్నారా? వెళ్ళిపోయారా? ఆహా.
బెల్ట్లు ఉంటాయి, ఏ బెల్ట్లు ఉంటాయి రా, లాకులు క్లిప్లో తీయాలి చిన్న.
దొరికిందారా?
తిరుమలరావు అంట.
నువ్వు కూడా ఆడనే ఉన్నావా? అవును, అక్కడ చికెన్ ఉన్నావా? మరి మీ అమ్మగారు ఎవరు? ఒకసారి ఇటు చూపించవాలని. ఇటు రండి, ఇటు రండి అమ్మ. ఏమన్నా భోజనాలు ఇచ్చారా మీకు? ఇచ్చారా? తిన్నారా ఏమన్నా? తిన్నారా? ఇంకెంతమంది ఉన్నారు? ఇటు రండి. ఏం కావాలి, ఏం కావాలి?
ఉన్నాయి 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 అన్న.
ఏ లంజోడు మనకు సాయం చేయలేదు. ఏం పాండన్న జేసీబీ డ్రైవర్ ఒక్కడే మనకు సాయం చేసింది.
నేను రెండు మూడు సార్లు
మన ఈతకాలమేగా.
ఎట్లుంది బ్రిడ్జి మీద వాతావరణం?
పాములు కూడా ఉన్నాయి. ఆ మామూలు పాములు ఉన్నాయి.
పాములు ఉన్నాయా?
మొత్తం బురదే, మొత్తం బురద జారిపోతుంది.
ఆ, ఆ, ఆ.
స్లోగా నడిచినాం మేము, చాలా స్లో. కానీ కానీ ఆ ఫ్లోటింగ్ చూస్తే ఆల్ట్ అయిపోతారు దెబ్బకి, గుండె ఆగిపోవటమే దెబ్బకి.
అవునా? అంటే ఆ సౌండ్ బాగా వస్తుందా, వాటర్ సౌండ్?
అంత సౌండ్ వస్తుంది. చెవులు మో చెవులు మోతెత్తుతున్నాయి మా.
ఓకే. మరి ఎట్లా వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంది మీరు పోయేసరికి ఆడ? మీరు పోయేసరికి వాళ్ళ సిచ్యువేషన్ ప్రాణం లేసి వచ్చింది.
కూర్చున్నారు, మమ్మల్ని చూసి ప్రాణం లేసి వచ్చింది వాళ్ళకి, వాళ్ళకి ప్రాణం లేసి వచ్చింది.
ఓకే.
ఎమ్మటే మమ్మల్ని చూశారు, రండి మేము ఉన్న వచ్చిన అన్నాం, ఎమ్మటే తీసుకొని వచ్చింది.
ఆ. వాళ్ళు కాదు, వాళ్ళ అవతల నుంచి ఎవరన్నా వచ్చారా?
నడు నడవలేకపోతారు వాళ్ళు, కాళ్ళు పట్టేసి అవతల నుంచి వాళ్ళు.
అవతల నుంచి ఎవరన్నా వచ్చారా?
మేము వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు రిస్క్యూ టీం వాళ్ళు వచ్చారు.
రెస్క్యూ టీం వాళ్ళు వచ్చారు.
వాళ్ళు మేము వచ్చి తీసుకొచ్చిన తర్వాత వచ్చారు.
అదేలే. ఇప్పుడు వాళ్ళు వచ్చారు మీ వెనకేమన్నా? మీరు వస్తారా?
మా ఆయనకి ఎక్కడ దానికి వచ్చారు, అందరూ వచ్చారా అంటే వచ్చిన అన్నాం.
ఇక్కడ దానికి వచ్చారు.
ఇంకా వాళ్ళు అటు వెళ్ళిపోయారు, మేము ఇటు వచ్చినాం.
ఆ, మీరు వచ్చారు. Okay, thank you. ఈ రెస్క్యూ టీంలో కూడా విజయవంతంగా పాల్గొన్న రాజుగారు.
తుమ్ జారే. ఏయ్.
పెట్టు.